నేను శ్రీరాముని ఆశీస్సులతో ప్లస్ నీల నిరంజన్ రెడ్డి గారి ఆశీస్సులతో, పెద్దగూడెంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ శ్రేణుల అందరి ఆశయంతో ఖచ్చితంగా గెలుస్తా. గెలిచి వాళ్ళకి, నిరంజన్ రెడ్డి గారికి దాసుడు అవుతా.
నమస్తే, చెప్పండి చిరంజీవి గారు, మీది ప్రాపర్ ఇక్కడేనా? పెద్దగూడెం గ్రామానికి సంబంధించేనా మీరు?
నా పేరు చిరంజీవి, మాది పెద్దగూడెం గ్రామమే. మా పూర్వీకుల నుంచి ఫస్ట్ నుంచి ఇక్కడనే ఉన్నాము, మేము పెద్దగూడెంలో ఉన్నాము. మేము ఒక వ్యవసాయ కుటుంబంలో నుంచి వచ్చిన వాళ్ళం. ప్రస్తుతానికి కూడా వ్యవసాయమే చేస్తున్నాం. కానీ సర్పంచ్గా ఎందుకు నిలబడాలి అనుకున్నామంటే,
ఎన్ని ఎకరాల భూమి ఉంటుంది మీకు?
నా పేరు మీద 3.5 ఎకరాల భూమి ఉంది.
మీ ఫాదర్ ఎంత ఇచ్చాడు మీకు?
3.5 ఎకరాల భూమి ఇచ్చిండు.
మీ ఫాదర్కి ఎంతమంది మీరు పిల్లలు?
మా ఫాదర్కి ముగ్గురు కొడుకులు.
ముగ్గురు కొడుకులు. వాళ్ళు ఏం చేస్తారు?
వాళ్ళు కూడా వ్యవసాయమే.
వ్యవసాయమే చేస్తారు.
వ్యవసాయం చేస్తారు.
ఓకే.
వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిని నేను. నేను మా భార్యను సర్పంచ్గా ఎందుకు నిలబెట్టాలనుకున్నాను అంటే, పెద్దగూడెంలో రిజర్వేషన్ వచ్చేసి జనరల్ లేడీ వచ్చినందుకు నాకు బీఆర్ఎస్ పార్టీ నుంచి టికెట్ ఇవ్వడం జరిగింది. అందుకోసానికి మా భార్య నిలబెట్టినాను.
ఓకే.
ఇంతకు ముందుకున్న గత 10 సంవత్సరాల్లో టీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి మంచి పనులు అయితే ఏవైతే ఉన్నాయో,
అంటే మీ ఫ్యామిలీకి సంబంధించి ఇక్కడ రాజకీయంగా ఎంతకాలం పాటు ఉన్నారు మీరు?
మా ఫ్యామిలీకి సంబంధించి మేము రాజకీయంలో ఇంతకుముందుకు చేయలేదు, రాజకీయాల్లో తిరగలేదు.
ఓకే.
కానీ నేను ఒక వ్యవసాయం చేసే ఒక మనిషిని వరకే. ఈ రాజకీయం అనేది రావడానికి గల కారణం ఏంటంటే, ముఖ్యంగా రైతులు పడే ఇబ్బందులను చూసి, ఇంతకుముందుకున్న ప్రభుత్వం చేసిన పనులను చూసి, ఇప్పుడున్న ప్రభుత్వం చేసే పనులను చూసి, దానికి తోడుగా మా గ్రామస్తులైన రైతులకు యూరియా లేక వాళ్ళు పడే ఇబ్బందులను చూసి నా వంతు కృషి చేయడానికి సర్పంచ్ అభ్యర్థిగా మా భార్య నిలబెట్టడం జరిగింది. అయితే ముఖ్యంగా ఏంటంటే, గత 10 సంవత్సరాలుగా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కరెంటు కానివ్వండి, సాగునీరు కానివ్వండి, త్రాగునీరు కానివ్వండి, వివిధ రకాల అన్ని వసతులు ఉండేవి. పెన్షన్స్ కానివ్వండి, ఆసరా పెన్షన్స్ కానీ.
అంటే మీరు మీ ఫ్యామిలీ నుంచి ఇక్కడ మీ గ్రామానికి గతంలో పబ్లిక్ సర్వీస్ అంటే ఏదైనా చేశారా?
పబ్లిక్ సర్వీస్ ఏం చేయలేదండి. ఎంతసేపు ఉన్నా వాళ్ళ కోరిక మేరకు అన్ని విధాలుగా ఆసరాగానే ఉంటున్నాం.
ఓకే, అంటే ఇప్పుడు మరి సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయడం జరిగింది మీ ఫ్యామిలీ తరఫున ఇప్పుడు మీరు. అంటే ఇక్కడ ఈ ప్రజలకు, మీ పబ్లిక్ విలేజ్ ప్రజలకు ఎలాంటి హామీలు ఇస్తూ మీరు ముందుకు వస్తున్నారు ఇక్కడ?
ఇంతకు ముందుకున్న నేను మా కుల ప్రెసిడెంట్గా చేసిన, మా కులంలో ఉన్న బీద ప్రజలకు కూడా పెన్షన్స్ రాలేదు, ఇండ్లు రాలేదు, గవర్నమెంట్ ఇండ్లు రాలేదు. కాబట్టి అలాంటివి నా కులస్తులకు కానీ గ్రామస్తులకు కానీ ప్రతి ఒక్కరికి అవన్నీ సమతుల్యంగా అందరికీ సమభాగంగా వాళ్ళకి సరి చేయాలని ఆశయంతోనే నేను ముందుకు రావడం జరిగింది. ఇంతకు ముందుకున్న ఇప్పుడు ఉన్న అటువంటి పెద్దలు ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్ పెద్దలు, వాళ్ళు వాళ్ళ యొక్క మనుషులకు కానీ వాళ్ళకు నచ్చిన వాళ్ళకే, కాంగ్రెస్ వాళ్ళకు మాత్రమే ఇస్తున్నారు.
ఓకే.
అలాంటిది జరగకుండా లేని వ్యక్తి ఎవరైతే ఉన్నారో, బీదవాడు ఎవరైతే ఉన్నాడో, ఎవరికి చెందాల్సినది డబుల్ బెడ్రూమ్స్ కానివ్వండి, ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, పెన్షన్స్ కానివ్వండి, వివిధ రకాల పథకాలు అన్నింటినీ ఎవరికి చెందాలనో వాళ్ళకు చెందాలంటే ఇట్లాంటి విషపు కూరల కింద బ్రతకాల్సిన అవసరం లేదు.
రైట్. మరి మీరు ఇక్కడ అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి మండల లీడర్లు కావచ్చు, నియోజకవర్గ లీడర్లు కావచ్చు, ఇలాంటి లీడర్లతో మీకు ఎలాంటి పరిచయాలు, ఎలాంటి సపోర్ట్ ఉంది?
మాకు ఉన్నది ఒకటే లీడరు, ఆయనే నీల నిరంజన్ రెడ్డి అని మేము పెద్దగూడెం నుంచి ఆయనకి పేరు ఇవ్వడం జరిగింది. మా ఊరికి నీళ్లు తేవడం వల్ల, నీళ్లు తెచ్చి శ్రీరామచంద్రుని కాళ్ళు కడిగినందుకు ఆయనకు నీల నిరంజన్ రెడ్డి అని పేరు ఇవ్వడం జరిగింది. ఆయన ఒక్కడే నాకు ముఖ్య ఇదిగా, ప్లస్ మా ఊరి సర్పంచ్ గాను, ఇంతకుముందుకు మాజీ ఎంపీటీసీ గారు గాను వీళ్ళందరూ నాకు సహాయం చేయడం జరిగింది.
ఓకే, మరి ఇక్కడ నుంచి బీఆర్ఎస్ సర్పంచ్గా మరి మీరు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఇక్కడ నుంచి సర్పంచ్గా గెలిచి గిఫ్ట్గా ఇవ్వబోతున్నారా?
నేను శ్రీరాముని ఆశీస్సులతో ప్లస్ నీల నిరంజన్ రెడ్డి గారి ఆశీస్సులతో పెద్దగూడెంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ శ్రేణుల అందరి ఆశయంతో ఖచ్చితంగా గెలుస్తా. గెలిచి వాళ్ళకి నిరంజన్ రెడ్డి గారికి.